ఓం నమో వెంకటేశాయ. మనము తిరుమల శ్రీవారిని మొదటి గడప దర్శనం చేసుకునేదానికి మనకు ఒక అవకాశం అయితే ఉంది. అది ఎలాగంటే ఎలక్ట్రానిక్ డిప్ రిజిస్ట్రేషన్స్ ద్వారా. ఎలక్ట్రానిక్ డిప్ రిజిస్ట్రేషన్స్ అయితే నిన్న 18వ తేదీ నుంచి అయితే మొదలయ్యాయి. ఈ 18, 19, 20 ఉదయం 10 గంటల వరకు అయితే ఈ రిజిస్ట్రేషన్స్ అయితే అందుబాటులో ఉంటాయి. మనము టీటీడీ వెబ్సైట్లో కానీ యాప్లో కానీ అయితే లాగిన్ అయ్యి మొబైల్ నెంబర్తో మన ఆధార్ నెంబర్స్, నేమ్స్ అండ్ అలాగే మిగతా డీటెయిల్స్ ఇచ్చేసి మనమైతే రిజిస్టర్ అవ్వచ్చు. మనకు ఇది రిజల్ట్స్ అనేది 20 మధ్యాహ్నం 12 పైన అయితే రిజల్ట్స్ అయితే వస్తాయి. మనం సెలెక్ట్ అంటే మన టీటీడీ వాళ్ళ నుంచి డెఫినెట్గా అయితే మెసేజ్ వస్తుంది. ఒకవేళ మనం డౌట్ ఉంటే చెక్ చేసుకోవాలనుకుంటే ఆన్లైన్లో మన సేమ్ మనం ఎలాగైతే రిజిస్టర్ చేసుకున్నామో అలాగే లాగిన్ అయ్యి మనము ఆన్లైన్ సర్వీసెస్లోకి వెళ్ళి ఎలక్ట్రానిక్ డిప్లోకి వెళ్ళి అయితే మనము చెక్ చేసుకోవచ్చు మనం సెలెక్ట్ అయ్యామో లేదో. సెలెక్ట్ అంటే సెలెక్టెడ్, లేదా not selected not selected అని అయితే చూపిస్తుంది. మనం సెలెక్ట్ అయింటే మనం అమౌంట్ పే చేసి అయితే మనం టికెట్ అయితే పొందవచ్చు.